కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా 4 సంవత్సరాల క్రితం తీసుకొచ్చినటువంటి నేపథ్యం. కార్మికులు స్వాతంత్రానికి పూర్వము, స్వాతంత్ర్యం తరువాత అనేక కార్మిక హక్కులను, చట్టాలను పోరాడి ప్రాణాలు తెగించి, ప్రాణాలు అర్పించి సాధించుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు కార్మికుల యొక్క శ్రమశక్తిని అప్పనంగా అప్పగించడం కోసం కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం తన ఒక్క కలం పోటుతో ఎటువంటి ఓటింగ్ జరగకుండా, మిగతా ట్రేడ్ యూనియన్ల అభిప్రాయం సేకరించకుండా, కార్మికుల యొక్క అభిప్రాయం తీసుకోకుండా ఈ విధంగా 29 లేబర్ కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడం అత్యంత దారుణం. ఈ లేబర్ కోడ్ల వల్ల ఇంతవరకు కార్మికులకి ఎంతో చేదోడు ఓదోడుగా ఉన్నటువంటి చట్టాలను ఇవాళ రద్దు చేయబడుతున్నాయి. బేరమాడే హక్కు పోతుంది, కనీస వేతనాలు పోతున్నాయి. ఈవేళకి ఈఎస్ఐ, పిఎఫ్, మెడికల్ లాంటి అనేకమైనటువంటి హక్కులు కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఈరోజు కార్మికులు సమ్మె చేసే హక్కు కూడా ఉండదు. కార్మికులు యూనియన్ పెట్టుకోవాలనుకున్న యూనియన్ రిజిస్ట్రేషన్ చేయడానికి అనేక ఆటంకాలు వస్తున్నాయి. అందుకని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు, అనేకమైనటువంటి లేబర్ కోడ్లు కార్మికులకు ఎటువంటి ఉపయోగం లేదు, కార్మికులకు ఎటువంటి రక్షణ ఇవ్వడం లేదు. ఈ లేబర్ కోడ్లు తీసుకురావడం వల్ల కార్మికుల యొక్క పని గంటలు ఈరోజు కేంద్రంలో కొంతమంది సంస్థలు, కొంతమంది కార్పొరేట్ పెట్టుబడిదారులు ఈరోజు కార్మికులు 12 గంటలు పనిచేయాలి, 18 గంటలు, 16 గంటలు పనిచేయాలి, అసలు టైమే ఉండకూడదు, ఆదివారం కూడా పనిచేయాలని చెప్తున్నారు. ఈరోజు ఈ కార్మిక చట్టాలు రద్దు చేసి కోడ్లు రావడం వల్ల ఈరోజు కార్మికుల మీద మరింత తీవ్రమైన భారం పడినటువంటి పరిస్థితి, కార్మికుల హక్కులు కోల్పోయిన పరిస్థితి, కార్మికులకి బార్గెనింగ్ కెపాసిటీ తగ్గే పరిస్థితి. ఈరోజు ఫ్యాక్టరీల్లో కానీ, కార్ఖానాల్లో కానీ, ఇతరత్ర కంపెనీల్లో కానీ పనిచేసే కార్మికుల హక్కులు కోల్పోతారు. అందుకని ఏదైతే కేంద్ర ప్రభుత్వ యజమానులకు, కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు అవసరమైనటువంటి ఈ కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లకు తీసుకొచ్చిందో లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు అనేకమైనటువంటి ట్రేడ్ యూనియన్లు పెద్ద ఎత్తున పోరాడుతున్నాయి. రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె చేయడానికి కూడా వెనుకాడిన పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మికుల యొక్క, కార్మిక సంఘాల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ఈ కార్మిక చట్టాల్లో మార్పు చేయాలి తప్ప కార్మికులకు తెలియకుండా, సంఘాలకు తెలియకుండా కార్మిక హక్కులను కాలరాసే విధంగా లేబర్ కోడ్లు తీసుకురావడం ఇది హేయమైనటువంటి చర్య. దీన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి సిఐటి తరఫున డిమాండ్ చేస్తాము. ఎమ్మెల్ మన్మధరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, పార్వతీపురం మన్యం.